కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యారు, చాలా హై లెవెల్కి వెళ్ళారు.
ఓకే. సో ఏమనుకుంటారంటే చాలా మంది మేము ఎన్నో జాబ్స్ కి ట్రై చేసినాం కానీ ఒక్క జాబ్ కూడా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి చాలా మంది డిప్రెషన్ లోకి కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి అంటే చదువుకుంటారు కాకపోతే సక్సెస్ అనేది రాదు. అలాంటి వాళ్ళకి ఎలాంటి దోషాలు ఉంటాయంటారు? అంటే ఏదైనా పూజ చేపిస్తే ఈ ఒత్తిళ్ళ నుంచి బయటపడతామంటారా?
ఇరవై నుంచి ముప్పై శాతం అనేది ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. జన్మజాతకంలో శుభభుక్తి నడిస్తే కనుక ఇంకా వెంటనే విత్ ఇన్ థర్టీ డేస్లోనే ఉద్యోగం వచ్చేస్తుంది, దానిలో డౌట్ ఏం లేదండి. అంటే దానిలో జాతకం చూస్తే అది ఎంతవరకు ప్రోగ్రెస్ అవుతుందని తెలుస్తుంది. అంటే మన అంటే మనం వేరే వాళ్ళకి ఎవరైతే క్లయింట్ ఉన్నారో వాళ్ళకి చెప్పేటప్పుడు మన కాన్ఫిడెన్స్ లెవెల్ని బట్టి వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. అంటే మనం కాన్ఫిడెంట్గా ఉండి వందకు వంద శాతం అవుతుంది ఇది చేసుకుని అంటే అయిపోతుంది అనమాట. కొన్ని అంటే స్లోగా అంటే ప్రామిసింగ్ చేయలేము, చెయ్యాలంటే కర్మ బాగా విపరీత స్థాయిలో ఉంటుంది. అట్లాంటి సందర్భాల్లో వేరే వాళ్ళకి కూడా భక్తి ఉన్నప్పుడు మనం సొల్యూషన్ చేస్తే వందకు వంద శాతం సెట్ అవుతుంది. అంటే ఆ బిలీవబిలిటీ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. కొన్ని ఏమో బిలీవబిలిటీతో సంబంధం లేదు, జాతకం బాగుంటుంది, ఇమీడియట్ చేస్తే ఇమీడియట్ జాబ్ వచ్చేస్తుంది అనమాట. మనకు కూడా పేరు వస్తుందని చాలా కాన్ఫిడెంట్గా చెప్పేస్తాం అనమాట. అట్లా పర్సన్ టు పర్సన్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఇది.
ఓకే.
దాన్ని బట్టి ఏంటంటే కర్మ అనేది ఎంత స్థాయిలో ఉంది దాన్ని అర్థం చేసుకుని పరిపూర్ణంగా స్టడీ చేసి దాన్ని బట్టి మనం అనేది రెమెడీ ఇవ్వడం జరుగుతుంది. అట్లా
సో చిన్నప్పుడే మనకి అక్షరాభ్యాసం చేపించిన వాళ్ళకి కూడా చాలా మంది చేపిస్తుంటారు. అక్షరాభ్యాసం చేపిస్తే బాగా చదువుతారు అని చెప్పేసి రెండు సంవత్సరాల వయసులోనే వాళ్ళకి ముందుగానే చేపిస్తుంటారు. కానీ ఆ పిల్లలు మాత్రం ముందు ఫ్యూచర్ లో మాత్రం మంచిగా చదివిన వాళ్ళు ఎవరిని చూడలేం, మనం చూడలేదు. ఆ అక్షరాభ్యాసం చేయించని వాళ్ళు పైకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో దీ దీంట్లో కష్టానికి ఫలితం ఉందా లేకపోతే జాతక దోషాల వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయా? అంటే చేయించినందుకు వీళ్ళకి ఇలా అవుతుందంటారా?
అదే అది చేయించడం వల్ల ఏం కాదండి, జాతక ప్రభావం, అదే మనం తెచ్చుకున్న కర్మ ప్రభావమే, మనం చేసిన పాపపుణ్యాల ఫలితమే మన జీవితం, మన జాతకం. మన పుణ్యకర్మలు చేస్తే యోగాలు, పాపకర్మలు చేస్తే దోషాలు హండ్రెడ్ పర్సెంట్ జాతక చక్రంలో రిఫ్లెక్ట్ అవుతాయి. కరెక్ట్గా అదే టైంలో, అదే లగ్నంలో, అదే యోగాల్లో, అదే కరణాల్లో, అదే తిథిలో పుడుతూ ఉంటాం అనమాట. దుష్ట నక్షత్ర, దుష్ట తిథి, దుష్ట వారాలు ఇట్లా పుడుతూ ఉంటాం. దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లా క్రియేట్ అవుతూ ఉంటుంది. అంటే ఏ టైప్ ఆఫ్ కర్మ చేస్తే ఆ స్థానాల్లో దోన దోషాలు ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మన పూర్వజన్మలో ఏదంటే తె తెలుసు తెలవకుండా భార్యని కొద్దిగా ఇబ్బంది పెట్టినా, హింస పెట్టినా తెలవకుండా ఆ స్థానాలు చేరిపోతాయి. కొన్ని రకరకాలుగా ఏర్పడతాయి. కొన్ని వంశపారంపర్య దోషాలు, సర్పాలను చంపినా, మన పూర్వీకులు ఎవరైనా చంపినా అలా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. వాళ్ళ వాళ్ళని బట్టి కూడా కొన్ని వాళ్ళ ఆస్తులు తీసుకుంటాం కాబట్టి వాళ్ళ దోషాలు కూడా తీసుకున్నట్టే, వాళ్ళ యోగాలు తీసుకున్నట్టు, దోషాలు తీసుకున్నట్టు, అలా వంశపారంపర్యంగా ఉన్నవి కొన్ని క్యారీ ఫార్వర్డ్ అవుతుంటాయి. ఉద్యోగ స్థానాలు అంటే ఉద్యోగం కొంతమంది అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు బలంగా ఉంటే కనుక ఇవి కంప్లీట్ పూర్వ పుణ్యస్థానాలు అంటారు అనమాట. మంచిగా వృత్తి స్థానాల్లో అలా శుభులుగా ఉంటే కనుక ఎక్స్ట్రీమ్ లెవెల్లో యోగిస్తాయి అనమాట. ముఖ్యంగా దశలు కాకపోతే బాగా హై లెవెల్కి వెళ్ళిపోతారు. ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడు మంచిగా ప్లేస్ అయిపోయి కేంద్ర కోణ స్థానాల్లో అంటే ఒకటి ఐదు తొమ్మిది అలాగే నాలుగు ఏడు పది స్థానాల్లో కనుక ప్లేస్ అయి ఉన్న, పదకొండులో ప్లేస్ అయి ఉన్న మంచి.